కాకినాడ జిల్లా తాళ్లరేవు బైపాస్లో ఉన్న ఒక పెట్రోల్ బంకులో మోసాలు జరుగుతున్నాయని ఆరోపిస్తూ స్థానిక వాహనదారులు నిరసన వ్యక్తం చేశారు. గాడిమొగ పంచాయతీలోని పెదవలసల గ్రామానికి చెందిన రేకాడి శంకర్ అనే వ్యక్తికి జరిగిన అనుభవంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. రేకాడి శంకర్ తన వాహనానికి 220 రూపాయల పెట్రోల్ పోయించుకున్నారు. మీటర్ సరిగ్గా చూపించకపోవడంతో అనుమానం వచ్చి సీసాలో పెట్రోల్ను బయటకు తీయగా అది 1 లీటర్ కూడా లేదని గుర్తించారు. దీంతో మోసం జరిగిందని తెలుసుకుని ఆయన బంకు సిబ్బంది యాజమాన్యాన్ని నిలదీశారు. శంకర్ ఆందోళన గురించి తెలుసుకున్న చుట్టుపక్కల గ్రామాల వాహనదారులు కూడా అక్కడికి చేరుకుని గతంలో తాము కూడా ఇలాగే మోసపోయినట్లు ఆవేదన వ్యక్తం చేశారు.
చేస్తారు వీళ్ళు. అది కూడా ఉంది దగ్గర మళ్ళీ మట్టల బారి వెళ్తారా ఆటోలు? వాళ్ళు ప్రతిరోజు కూడా ఆయన అక్కడ మధ్యలో ఆగిపోతే ఏంటి పరిస్థితి? మార్కెట్కి వెళ్ళే వాళ్ళకి చేపలు చేపట్టి
చాలా మోసం చేస్తున్నారు వీళ్ళు.
సార్ కంప్లైంట్ ఇస్తాను, ముందు కొట్టిన రమ్మని చెప్పి నీకు ఎవరు కొట్టారని రమ్మని.
వాళ్ళు ఆర్డర్ చేస్తే మనం వాళ్ళు కొంత కదా సార్.
చేశారు.
ఇలాగే జోబులు ఎడతాడు బాగానే. ఎంత కోట్లు సంపాదించాడు ఐదు ఆవిడకి ఇంకా ఈ దీంట్లో
చేస్తారు అక్కడ రీడింగ్ చెక్ చేసుకోవాలి.
కాదండి ఎస్ఐ గారు, ఇది నాలుగోసారో ఐదోసారో కంప్లైంట్ మామూలే కదా. ఇప్పుడు వీడు ఎక్కడికో వెళ్తాడు, 220 రూపాయలు ఏమంటే 100 రూపాయలు.
మధ్యలో
ఏండి కంప్లైంట్ ఇచ్చాండి ఇలా.
అక్కడికి 2 సార్లు అడిగాను అన్న డౌట్ వచ్చి బైపాస్లోకి వెళ్ళిపోయి మా మిస్సెస్ వెళ్తుంటే 2 సార్లు అడిగాను, కొట్టేసాను అన్నాడు. డౌట్ వచ్చి కాయ తెచ్చి వస్తుంది వచ్చేత చూసుకో అన్నాడు. కాయ తెచ్చి వస్తుంది వచ్చింది. బాగాలేదనేసి తీసాను బండి. వస్తా వస్తా బండి తేవని అసలు మీరు 220 రూపాయలు పెట్రోల్ కొట్టమని గురుగారు. 220 రూపాయలు పెట్రోల్ కొట్టిననేసి ఒకసారి ఇలా మోకం తిప్పి ఇలా చూతులు 220 కొట్టేసానమ్మా, ఎక్కువ కొట్టేసాను అన్నాడు. సరేలేండి నేను 500 కానీ ఇచ్చాను, ఎంత ఉంది కదండి అని 2 సార్లు అడిగానండి. అక్కడ కూడా మా మిస్సెస్తో బయటికి బైపాస్ దాకా వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చి కొట్టేవన్నా లేదని అడిగితే కొట్టేసాను అన్నారండి. కొట్టేసిన అన్న తర్వాత నా బండి నాకు తెల్లదండి 2 లీటర్లు ఉంటేనే చెక్ చేసుకుందామని కాయ తెచ్చుకుని తీస్తే ఇది వచ్చింది బండిలో 2 లీటర్లు 220 రూపాయలకి. అదే జరిగింది. ఇక్కడ అడిగాను, 2 సార్లు అడిగానండి.
మీరు అడిగారా? ఆయన అడిగారు కొట్టండి, ఏమన్నారండి?
నేను కొట్టేసాను 220 రూపాయలు అన్నాడండి.
ఏం పేరు నీ పేరు?
నా పేరు శంకర్ అండి.
రేకట్ శంకర్ అండి.
ఎస్ఐ గారు చెప్పు. బైపాస్ బంక్ అని చెప్పండి.
నా పేరు వనమ నూకరాజు గాడిముగ. తాళ్లరేవు నుంచి ఇలా భైరవపాలెం వెళ్ళే రూట్లో ఉన్న బంకులో గతం నుంచి కూడా ఇదే మోసం జరుగుతుంది.
బంకు పేరు చెప్పండి.
బంకు విల్లంకటరావు గారి బంకు ఇది. గతంలో నుంచి కూడా ఇదే మోసం జరుగుతుంది. ఎందుకంటే 100 రూపాయలు 100 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ వేసుకుంటే కాకినాడ వెళ్తే పెట్రోల్ ఉండలేదు, లేదా ఇలాగ యాన్ వెళ్ళి వస్తే పెట్రోల్ అయిపోతుంది. ఏంటిది అని చెప్పేసి మళ్ళీ వేరే బంకు వెళ్ళి కొట్టించుకుంటుంటే పెట్రోల్ బాగా వస్తుంది. బండి తేడాయా లేదా బంకు తేడాయా అని డౌట్ వచ్చి చాలాసార్లు కొట్టించుకుని 2-3 సార్లు పట్టుకున్నారు. పట్టుకున్నా కానీ అధికారులు ఈ బంకు మీద చర్యలు తీసుకోలేదు. ఇప్పటికైనా ఈరోజు మా ఊరబ్బాయి 220 రూపాయలు పెట్రోల్ కొట్టించుకుంటే ఎక్సలేటర్లోనే అది ఇందులో రీడింగ్లో ఉన్న ముళ్ళు కూడా పైకి లేకపోయేసరికి ఇదేంటి నా రీడింగ్ పనిచేస్తుంటుంది, పెట్రోల్ 220 కొట్టించుకున్నా కానీ ఒక ముళ్ళు కూడా లేకట్లేదు.
మీటర్లో
ఏంటంటే కాదు నువ్వు చెక్ చేసుకో, 220 కొట్టేది ప్రతి ఒక్కటి ఇలాగే మాట్లాడుతున్నాడు. నువ్వు బాటిల్ తెచ్చుకుని చెక్ చేసుకుంటే బాటిల్ తెచ్చుకుని అబ్బాయి మొత్తం పెట్రోల్ వాళ్ళు ఎదుర్కొంటారు, మొత్తం అంతా పట్టేస్తే ఈ పెట్రోల్ వచ్చింది
ముందు అర లీటర్ ఉంది బండిలో.
ముందు బండిలో ఒక అర లీటర్ వరకు ఉంటుంది, దాంతో కలిపింది 220కి. ఏంటని అడిగితే నేను కొట్టేశాను, నువ్వేం చేసుకుంటావు చేసుకో, నీ బండిది ప్రాబ్లం అన్నట్టుగా ఆయన రెక్లెస్గా మాట్లాడితే గతంలో 2-3 సార్లు పట్టుకున్నామండి.
గతంలో ఇలాగ ఎన్నిసార్లు జరిగింది?
పట్టుకుని బొడ్డెంకటాపల్లి ధర్మారావు కుర్రాడు బండి కొట్టించుకున్నప్పుడు ఆ కుర్రాడు అలాగే జరిగిందండి. గతంలో మా ఊరితో జరిగిందండి. 4-5 కేసులు వచ్చినాయి. వచ్చినా కానీ డబ్బు బలం మీద అధికారులతో మభ్యపెట్టి అది ఇష్టం వచ్చినట్టు నడుపుకుంటున్నాడు బంకు.
ఇప్పుడు ఏం డిమాండ్ ఏంటి?
ఇప్పుడు ఏంటంటే ఈ మోసాలకు ప్రజలు ఎంతగానో నాశనం అయిపోతుంది, మోసపడుతున్నారు. మనం ఏదో అర్జెంటు పని మీద కాకినాడ వెళ్తున్నామని చెప్పేసి మన బండిలో పెట్రోల్ ఉందని 50 కొట్టించుకున్నాడు అనుకోండి, మధ్యలో ఆగిపోతుంది. ఆడి పరిస్థితి ఏమైపోతుంది? కాబట్టి తక్షణమే ఈ బంకుని సీజ్ చేయాలనేది మా ప్రధానమైన డిమాండ్. ఇప్పుడు వాళ్ళ మనవడు వచ్చాడు, వెంకట గారు మనవడు వచ్చాడండి, చిన్ని గారు బ్రదర్ అంట. ఆయన ఏంటంటే రెక్లెస్ సమాధానం, మాదిగా తప్పు, ఒక కుర్రోడిది అంటే కుర్రోడు తిప్పేస్తున్నాడు డబ్బులు, మిగిలిన డబ్బులు కుర్రోడు తిప్పేస్తాడు, ఓనర్ పట్టుకెళ్తాడా అని సింపుల్ గాడి మీద తోసేసి ఇంకా ఏదో తూతూ మంత్రంగా తప్పించుకుని తిరుగుతున్నారు. మా డిమాండ్ ఏంటంటే దీన్ని ఓనర్ని అరెస్ట్ చేయాలి, ఆడి మీద కేసులు కట్టాలి, బంకు సీజ్ చేయాలి, ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటారని గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాను నేను.
వలసలండి. 220 రూపాయలు పెట్రోల్ కొట్టమంటే కొట్టాడండి. కొట్టేసి మళ్ళీ అడిగితే ఇదే వచ్చింది అనేసి అన్నాడు. అడిగితే మళ్ళీ ఏమన్నాడంటే చూసుకో, కాయ తెచ్చుకో, కాయ తెచ్చుకుని చెక్ చేసుకో అనేసి అన్నాడు. కాయ తెచ్చి ఎదుర్కొంటే చెక్ చేస్తే ఇది వచ్చిందండి.
250కి
220 రూపాయలండి.
ఏమన్నాడండి తర్వాత అడిగితే?
తర్వాత కాయ అడిగారు, 2 సార్లు అడిగానండి.
మీరు అడిగారు అబ్బాయిని, అడిగితే మిమ్మల్ని ఏమన్నాడు?
2 సార్లు కూడా మళ్ళీ బండి కూడా ఇక్కడ బైపాస్ దాకా ఏం చెప్పలే, కొట్టేసినని పోకరిస్తున్నాడు.
ఏం చేసుకుంటూ చేసుకోమని చెప్తున్నాడండి ఆయన.
అది.